బీజేపీ ప్రభుత్వము అగ్రవర్ణాలకు అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్ రిజర్వేషన్ కల్పించడం అనేది రాజ్యాంగానికి ఒక పెద్ద అవమానంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ గవర్నమెంట్ ద్వారా పోయినటువంటి ఆ గిరిజనులకు తొమ్మిది శాతము, ముస్లిం మైనార్టీలకు పన్నెండు శాతము ఈ బిల్లును పక్కన పెట్టేసి కేవలం కొంతమంది అగ్రవర్ణాలకు మాత్రమే ఆ దోహదం ఇచ్చే విధంగా వాళ్లకు మాత్రమే ఆ ఉద్యోగాలలో, విద్యలలో అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకోవడము ఇది చాలా అవమానానికి గురవుతున్నాం. ముందే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో సామాజిక సామాజిక న్యాయం అనేది పూర్తిగా అసమానతకు దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఇక ఐదు శా ఏడున్నర శాతం ఉన్నటువంటి ఎస్టీలు, పదిహేను శాతం ఉన్నటువంటి ఎస్సీలు, ఇరవై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకు పెద్ద అన్యాయంగా భావిస్తున్నాం. బహుజనులు ఇది టెన్ అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించడం అనేది బహుజనులకు ఇది తీరని అన్యాయంగా భావిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్లకు మాత్రమే రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అన్నారు. కానీ ఆర్థికం ఆర్థిక పరంగా ఎవరికి కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఉన్నటువంటి కేవలం పదమూడు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు పది శాతం రిజర్వేషన్ తీసుకున్నట్లయితే ఇది చాలా ఏంటి అభివృద్ధికి నిరోధకంగా మారుతుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి తరుణంలో నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతము రిజర్వేషన్ ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు ఏదైతే ఉందో యాభై శాతం రిజర్వేషన్ దాటకూడదని చెప్పేసి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని తుంగలో దొక్కేసి సుప్రీంకోర్టుని గౌరవించకుండా ఈ పది శాతం రిజర్వేషన్ కేటాయించడం అనేది చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే అగ్రవర్ణ పేదలు ఉన్నారో వాళ్లకు మీరు పేదలు అని చెప్పేసి, మీరు గరీబ్ అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు అసహనానికి గురవుతున్నారు. వారు వాళ్ళు మేము పేదలు అని చెప్పేసి దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్ కల్పించడం అనేది అన్యాయం అని చెప్పేసి అంటున్నాం. ఈ రోజు మూడు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు అంటే మూడు శాతం ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే ఈ ఎస్సీ ఎస్టీలు బీసీలు అనుభవిస్తున్నారు. రిమైనింగ్ తొంభై ఏడు శాతము ప్రైవేటు ఉద్యోగాలు ఉన్నాయి. మరి ప్రైవేట్లో ఎక్కడ కూడా రిజర్వేషన్ అనేది కల్పించడం జరుగుతలేదు. ఈ విషయంలో మేము డెఫినెట్లీ ఈ దేశ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆందోళన చేపడతాము. ఇది సుప్రీంకోర్టు కూడా దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సామాజిక న్యాయము ఈ పాటించేటువంటి పార్టీలను మాత్రమే ముందుకు తీసుకురావాల్సిందిగా మేము కోరుచున్నాం. అయితే ఈ రోజు ఇంత అన్యాయానికి గురవుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మహిళ, ఆదివాసీ ఇటువంటి వర్గాలను కనీసం పట్టించుకోకుండా ఒక్కసారి కూడా ఇది వీళ్లపై రివ్యూ అనేది జరగ జరగలేదు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటంటే, మొట్టమొదటిసారిగా బీజేపీ హయాంలో మరి గిరిజనులకు వ్యతిరేకంగా, ఆదివాసీలకు, గిరిజనులకు ఈ రిజర్వేషన్ కి వ్యతిరేకంగా ర్యాలీలు తీయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా, ఈ తెలంగాణ భారతదేశం వ్యాప్తంగా. ఇది మాకు చాలా గొడ్డలి పెట్టుగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. దీన్ని మరొకసారి బీజేపీ ప్రభుత్వం ఆలోచించాలి. అగ్రవర్ణాలకు ఏదైతే పది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారో అది రాజ్యాంగానికి ఒక పెద్ద దెబ్బలాగా మేము భావిస్తున్నాం. ఇదొక మొదటి మెట్టుగా, ఇదొక మెదటి మొదటి చర్యగా భావిస్తున్నాం. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే తొక్కడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా బీజేపీలో బీజేపీలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఆదివాసీ, గిరిజన, ఎస్సీలకు, బహుజనులకు న్యాయం జరగ జరగలేదు. ఉన్నటువంటి పూర్తిగా మినిస్ట్రీ కానీ తర్వాత ఏ పదవులైనా చూసినా కూడా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ భావజాలంతో, ఈ యొక్క మనువాద భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళకే దీంట్లో ముఖ్యంగా బ్రాహ్మణులకు, క్షత్రియులకు వీళ్లకు మాత్రమే అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా జాట్లు ఉన్నారు, పటేళ్ళు ఉన్నారు, ముస్లిం మైనార్టీలు ఉన్నారు. వీళ్లకు వీళ్లకు రిజర్వేషన్ కల్పించకుండా కేవలం కొంతమందికి మాత్రమే లాభపడే విధంగా పది శాతం అగ్రవర్ణాలకు కేటాయించడం అనేది దీన్ని మేము తప్పు.
Hi, म તમાર Satish Banjara. Please watch and subscribe seven T V Gor Banjara YouTube channel.